ఇరవై మంది చక్రవర్తులు మొఘల్ టైంలో, అసలు ఆ చాప్టరే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబర్ దగ్గర నుంచి కింద బహదూర్ షా జఫర్ లాస్ట్ కింగ్, ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందిలో చివరి వాడు ఆయనే, పెద్ద కవి. ఆఖరికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆయన హౌస్ అరెస్ట్ చేసి నానా ఇబ్బందులు పెట్టి మెల్లగా చేస్తుంటే ఆయన అదంతా ఒప్పుకోకుండా స్వాతంత్ర పోరాటం మొదలుపెట్టాడు. జనాల్ని పోగేసి you quit the India అని బ్రిటిష్ మీద ఎగనెస్ట్గా చేసి, అందువల్ల మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు జఫర్, బహదూర్ షా జఫర్. అబ్బో ఈయనే ప్రమాదం అయ్యేటట్టున్నాడు అని వీళ్ళు ఏం చేశారు బ్రిటిషర్స్, ఈయన దేశ బహిష్కరణ చేసేసి రంగూన్ పంపించారు. ఇప్పుడు మనం మయన్మార్ అంటున్నాం. అక్కడే పాపం ఆయన ముసలితనంలో చనిపోయాడు, అక్కడ సమాధి ఉంది. అదంతా మళ్ళీ వేరే కథ. ఆహా, ఆయన గొప్పతనాన్ని నేను నా అభిప్రాయంగా చెప్పట్లేదు. సుభాష్ చంద్రబోస్ హిందూ ఫౌజ్ నెలకొల్పిన సుభాష్ చంద్రబోస్ తన ఫౌజును కొంతమంది పదిహేను ఇరవై మందిని తీసుకొని అక్కడికి పోయి ఆయన సమాధి ముందు సెల్యూట్ చేసి అక్కడ రిజిస్టర్లో మీరే మొట్టమొదటి భారత స్వాతంత్ర పౌరులు, నేను గౌరవ వందనం చేస్తున్నాను అని సెల్యూట్ చేయించి ఆయన మళ్ళీ అక్కడ నమోదు చేసి ఆ సమాధి నిర్వహణకు మిగతా వాటికి ఆ రోజుల్లో మేబీ చాలా కాలం ఫార్టీ ఆర్ ఫిఫ్టీ ఫిఫ్ డేట్ గుర్తులేదు నాకు, బట్ సెప్టెంబర్ సిక్స్టీన్, రేపు రాబోయేది సెప్టెంబర్ సిక్స్టీన్కు ఆయన అక్కడ విజిట్ చేశాడు.
హ్మ్. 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 సంతకం చేసి. <clears throat> హ్మ్.
చేసి యాభై వేలు నజరానాగా అక్కడ ఇచ్చి వచ్చాడండి.
హుహు. ఆ కాలంలోనే.
ఆ కాలంలో యూ ఇమాజిన్, ఒక ఉద్యోగి జీతం పది రూపాయలు పదిహేను ఇరవై రూపాయలు ఉండేది.
<clears throat> హ్మ్. యాభై వేలు అంటే పెద్ద డబ్బు.
యాభై వేలు అంటే ఎంత పెద్ద అమౌంట్, నలభైలో యాభైలో అంటే ఎంత పెద్ద అమౌంట్. ఇప్పుడంటే సరే పెరిగిపోయినాయి, అది వేరు.